ముఖ్యమైన కార్యాచరణ పార్టీని బలోపేతం ఏ విధంగా చేయాలి, కింద స్థాయిలో పార్టీని ఏ విధంగా తీసుకువెళ్ళాలి, ప్రతి గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క జెండా, భారతీయ జనతా పార్టీలో మోడీ చేసినటువంటి ప్రతి సంక్షేమం, అభివృద్ధి అన్నీ కూడా తెలియచేయాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు తీసుకెళ్లేదానికి ఈ శిక్షణా తరగతుల్లో అన్నీ కూడా తెలియచేసి, తద్వారా అయితే మీకు అందరికీ తెలిసిందే ఇవాళ రాష్ట్రం ఏ విధంగా ఉంది, రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా ఉంది, సంక్షేమం ఏం జరుగుతూ ఉంది అన్నటువంటి విషయాలు ఏ రోజైతే కూటమి ఇక్కడ అధికారంలోకి వచ్చిందో నరేంద్ర మోడీ గారి చొరవతోటి, అట్లాగే నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టినప్పటి నుంచి చేదోడుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువకుడు లోకేష్ బాబు గారు ఇవాళ ముందుకు వెళుతూ అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకువెళ్తూ ఉన్నారు. చెప్పేదానికి టైం సరిపోదు, అన్ని కార్యక్రమాలు ఇవాళ తీసుకెళ్తూ ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా నాశనం చేసినటువంటి గత ప్రభుత్వం ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి దాన్ని గాడిలో పెట్టి ఇవాళ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా పెన్షన్లు ఇచ్చేటువంటి విధానంలో ఎక్కడా ఒక్కరోజు కూడా లేటు లేకుండా ప్రతి అవ్వకి, చెల్లికి, తాతకి అందరికీ కూడా ఉదయాన్నే 1వ తేదీన వాళ్ళ చేతికి ఆ పెన్షన్ వచ్చే విధంగా శ్రీకారం చుడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రతివాడు కూడా ఎవరైతే ఈ రాష్ట్రంలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి, ఉద్యోగస్తులందరికీ కూడా సకాలంలో వేతనాలు, అంటే 1వ తారీఖున వాళ్ళకందరికీ కూడాను వేతనాలు పడే విధంగా చేసినటువంటి పరిస్థితి గతంలో ఉండేది గత ప్రభుత్వాల్లో. కానీ మొన్న ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ జీతాలకు కూడా నోచుకోలేనటువంటి పరిస్థితి, ఆ యొక్క ఈఎంఐలు కట్టలేక ఇబ్బందులు పడుతూ ఉంటే మా డబ్బులు మాకు ఇవ్వండి అయ్యా, మాకు కావలసినటువంటి వెచ్చాలు కొనాలి, లేదా ఈఎంఐలకి చెక్కులు తిరిగి వెళ్ళిపోతున్నాయి, మాకు బ్యాంక్ రికార్డు పాడైపోతూ ఉంది అని చెప్పి మొత్తుకుంటా ఉన్నా కూడా ఆనాటి ప్రభుత్వం ఎక్కడా కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో 1వ తేదీ జీతం అందుతూ ఉందంటే అది ఒక గొప్ప చంద్రబాబు నాయుడికే తగిందన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఆ విధంగా చెప్పుకుని పోతే గతంలో ఇటుకో ఇళ్ళున్నాయి. ఆ ఇళ్ళని చేపట్టినప్పుడు ఒక్కటి కూడా ఎవరికి కూడా ఇవ్వాల. ఏందయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు కట్టారు కాబట్టి అవి మేము ఇవ్వలేదు అని చెప్పని దాన్ని అలాగే పెట్టి ఎవరికి కూడా ఇవ్వకుండా ఆ తలుపులు ఇరిగిపోయినా సరే, లేకపోతే చెక్కలు పగిలిపోయినా సరే, డిప్రిషియేట్ అవుతా ఉన్నా కూడా సరే చూస్తూనే ఉన్నారు. కానీ ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏది ఏమైనా సరే పేదవాడికి ఇల్లు అందాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ జంట ప్రభుత్వమైనటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ ఇది కానీ ఆలోచన చేసి ఇవాళ ఇంటినందరినీ కూడాను పూర్తయినటువంటి ఇళ్ళని 5 లక్షల ఇళ్ళని ఇవాళ ఉగాదికి తాళాలని లబ్ధిదారులకు అందించాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ ముందుకెళ్తుంది ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా 17 లక్షల ఇళ్ళని ఈ రాబోయేటువంటి 3 సంవత్సరాల్లో కట్టించి పేద ప్రజలకు అందించాలనేటువంటి లక్ష్యంతో ఆ దిశ వైపు ఈ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. మూడు నెలలకు ఒకసారి ప్రతి దగ్గర కూడా సామూహికంగా గృహప్రవేశాలు జరగాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ ప్రభుత్వం ముందుకెళ్ళి గృహ నిర్మాణానికి అగ్రపీట వేసిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. అట్లాగే మత్స్యకారులకి మంచి చేయాలని, మత్స్యకారుల యొక్క బాగోగులు చూడాలని ఒక మంచి ఆలోచనతోటి రూపకల్పన చేసి దాన్ని అతి త్వరలో ఆచరణలోకి తీసుకొచ్చేదానికి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ వైపు దిశ వైపు నడుస్తూ ఉన్నారన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఏదైతే అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఉన్నారో ఇవాళ అమరావతి మనకు రాజధాని లేకపోయినా వచ్చిన రాజధానిని ఇక్కడ లేదు 3 రాజధానులని పేరు పెట్టి అసలు ఏ రాజధానిని చెప్పుకోవాలో పిల్లలకి కానీ లేకపోతే ఉద్యోగస్తులకు కానీ పక్క రాష్ట్రాలకు కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే అయోమయంలో ఉండేటువంటి పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏది ఏమైనా అమరావతే మా రాజధాని అని చెప్పని మళ్ళా మోడీ గారిని తీసుకొచ్చి మళ్ళా కూడా ఈ యొక్క ప్రాంతానికి రాయిని వేయించి మరి ఇదే రాజధాని అమరావతి అని చెప్పనేసి మరి శంకుస్థాపన చేసిన దాన్ని మళ్ళా కూడా పునస్కరించుకుంటూ మరి నిధుల్ని కూడా తీసుకొచ్చి ఇవాళ రాజధాని నిర్మిస్తున్నారు. రాజధాని వైపు వెళ్తే చూస్తే అనేకమైనటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఇళ్ళు కానీ మరి అక్కడ ఉన్నటువంటి రోడ్లు, భవనాలు అన్నింటినీ కూడాను ఇవాళ వేగవంతంగా మొదలుపెట్టారన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే రైతులకు ఇస్తానన్నటువంటి భూములు కూడా దాదాపు 98% వాళ్ళ దగ్గర తీసుకున్న దాంట్లో ఎవరెవరికి ఇవ్వాలో వాటిని మాత్రం అందరికీ కూడా అందజేయడం కూడా జరిగింది. నిన్న నేను పెమ్మసాని గారికి అయితే ఏమి, నారాయణ గారు అయితే ఏమి ప్రెస్ మీట్ పెట్టి కూడా ఈ విషయాన్ని అందరికీ కూడా తెలియజేశారు. మిగతా 2% ఉన్నటువంటి భూములు ఎక్కడైనా సరే లీగల్ లిటిగేషన్స్లో ఉండడం కానీ, లేకపోతే ఎక్కడైనా గ్రామ కంటాల విషయంలో కానీ, లేదా మిగతా ఏదైనా లిటిగేషన్లో ఉన్నటువంటి విషయాలు, లంక భూములు అలాంటి విషయాల్లో కాస్త జాప్యంగా ఉంది. కానీ ఇవాళ సిఆర్డిఆర్ ముందుకు నడుస్తూ, ముందుకు నడిపిస్తూ ఇవాళ అమరావతిని వేగవంతం చేసి ప్రజలకి అతి త్వరలో ఈ రాజధానిని అగ్రగామిగా అందించాలని, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రాబోయేటువంటి విద్యా సంస్థలు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు, మీ మీడియాకు సంబంధించినటువంటి అనేక ఆఫీసులు కావచ్చు, బ్యాంకు రంగాలకు సంబంధించినటువంటి బ్యాంకులు కావచ్చు, అందరూ కూడా వచ్చి అక్కడ ఆ ప్రాంతంలో ఇవాళ అభివృద్ధిని సాధించేదానికి వాళ్ళ వాళ్ళ ఆఫీసులు కట్టేదానికి శ్రీకారం చుడుతున్నారన్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను. ఇవాళ చూస్తే అనేకమైనటువంటి విషయాల్లో మనం ముందుకు పోతూ ఉన్నాం. అయినా కూడా ఇవాళ చూస్తే ఒక పక్కన అభివృద్ధి చెప్పుకుందామా లేకపోతే సంక్షేమం చెప్పుకుందామా అనే లోపల అడ్డంగా కేసులు వస్తూ ఉంటాయి ప్రతిపక్షాల వాళ్ళవి. ఈరోజు ఒక కేసు వస్తే రేపు ఒక కేసు, రేపు ఒక కేసు వస్తే ఎల్లుండి ఒక కేసు. ఏమయ్యా ఇది ఎంత అసలు ఇది ఒకటా రెండా మూడా నాలుగా ఐదా ఆరా? ఇదే ప్రతి సంక్షేమంలోనూ ఎక్కడ చూసినా సరే మా దగ్గరేమో స్కాములు లేని స్కీములు చేస్తే వాళ్ళు చేసినటువన్నీ స్కాములు చేసినారే కానీ స్కీములు ఎక్కడా కనబడడం లేదు. మరి ఇలాంటి ప్రభుత్వాల్ని ఆల్రెడీ ప్రజలు చూశారు కాబట్టే వాళ్ళని 11కి కుదించి పక్కన కూర్చోబెట్టారు. ప్రధానమైన కారణం ఏంటి? ఏం చెప్పారు వాళ్ళు? అధికారంలోకి వచ్చేదానికి ముందు అక్క చెల్లెళ్ళారా, అన్న తమ్ముళ్ళు అందరూ కూడాను మరి ఎక్కువగా మద్యం సేవించి డబ్బులు పాడు చేస్తూ ఉన్నారు, కాబట్టి నేను సంపూర్ణ మద్య నిషేధం చేస్తాను, అంచెలంచెలుగా, లేకపోతే వచ్చి మిమ్మల్ని ఓట్లు అడగను అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వంలో చెప్పారా లేదా? మీరు అధికారం ఇచ్చిన తర్వాత 161 మందితో అధికారంలోకి పోయిన తర్వాత ఆ విషయాన్ని మర్చిపోయారే. మర్చిపోయిందే కాదు, ఈ యొక్క ఏదైతే మద్యం మీద వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి 30 సంవత్సరాలు తాకట్టు పెట్టి నువ్వు నిధులు తీసుకొచ్చి 30 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఖర్చు పెట్టిన మాట వాస్తవమా కాదా? అంటే 30 సంవత్సరాలు నువ్వు ఈ యొక్క మద్యపాన నిషేధం చేయకుండా ఉండేదానికి రూపాంతరం చెందించినటువంటి ప్రభుత్వం మీది కాదా అన్నది నేను అడుగుతా ఉన్నా. ఇంత శుద్ధ అబద్ధాలు చెప్పేటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు గమనించారు కనుకే మిమ్మల్ని 11 సంఖ్యకి పరిమితం చేశారన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నాను.